శివాయ హర హర మహాదేవ శంభో శంకర. శ్రీశైలం మల్లికార్జున స్వామి భ్రమరాంబికాదేవి ఆశీస్సులతో ఈ రోజు శ్రీశైలం వచ్చి స్వామివారిని అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై డిసెంబర్ పన్నెండో తారీఖు వచ్చామండి. అప్పుడు కష్టాలు అప్పుడే కష్టాలు ఏదో మొదలైనవి మాకు. రెండు వేల ఇరవై ఐదు ఆ, ఈరోజు మార్చి ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు అనుకుంటా, పంతొమ్మిదో తారీఖు ఈరోజు ఈరోజు దర్శనం చేసుకున్నాము.
మేము ఫస్ట్ ఆరున్నర
ఇంక నుంచి మా కష్టాలన్నీ తొలగిపోయి అంతా హ్యాపీగా ఉంటామని మేము అనుకుంటున్నామండి. మా- నా ఇష్టదైవం పార్వతీ పరమేశ్వరులు, ఆ మల్లికార్జున స్వామి భ్రమరాంబికాదేవి ఆశీస్సులతో మా కష్టాలను తెలిపి ఇంటి నుంచి మేమంతా మాకు మేము మా కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా ఉంటామని ఆశిస్తున్నాం. శివరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. మొదటి రోజు ఈ రోజు ఏర్పాట్లు కూడా బాగా చేశారు. ఇక్కడ అయితే ఈ జనాలు ఎక్కడెక్కడ ఆపేసి ఎటుకటు అటు పంపిస్తున్నారు కాబట్టి కొంచెం ఫ్రీగా ఉంది వీధులన్నీ. కానీ దేవస్థానంలో మటు కొంచెం రద్దీగానే ఉంది. మేమైతే రెండు వందల రూపాయలు టికెట్ పెట్టుకొని పోయి దర్శనం చేసుకోవడం జరిగింది.
ఎక్కడికక్కడ షెడ్ ఇవి షెడ్లు వేశారు.
ఆ శివరా శివరాత్రికి ఈ ఇబ్బంది లేకుండా చూశారుగా, ఎక్కడికక్కడ ఎలా వేశారో, ఎక్కడికక్కడ రేకులు బిగించేసి కింద ఎన్ని పట్టలు వేసేసారు.
శివరాత్రికి బాగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా.
ఏర్పాట్లు అయితే బాగా చేశారు శివరాత్రికి. ఆ శివరాత్రి ఉత్సవాలు మొదటి రోజు మేము దర్శించుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఆ మేము పది
పోయిన శివరాత్రికి ఏమో అరుణాచలం వేసి వచ్చాము. ఈ శివరాత్రి ముందేమో శ్రీశైలం వచ్చాము.
అది ఆ పోతే ఆ పదకొండు గంటలకు దర్శనం టికెట్లు తీసుకున్నామండి మేమైతే. తీసుకొని అయితే ఒంటి గంట దాకా పూజలు జరుగుతున్నాయి. ఒంటి గంట నుంచి దర్శనం అన్నారు. ఈ రెండు గంటల టైం ఎట్లా ముందుగానే అనౌన్స్మెంట్ చేశారు. మేము ఈ రెండు గంటల టైంలో పాతాళ గంగకి వెళ్ళి రోప్వేలో వచ్చి పాతాళ గంగలో అక్కడికి పోయి ఆ కాలు చేతులు కడుక్కొని పైకి నెత్తి మీద నీళ్ళు చల్లుకొని పాతాళ గంగ దర్శించుకొని రావడం జరిగింది. ఇది శ్రీశైలంలో అయితే బాగా ఎండలు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి. దర్శనం అయితే రెండు వందల రూపాయల టికెట్ వాళ్ళు చెప్పిన టైంలో మేము టయానికి కాబట్టి గంటకాలు అయిపోయింది. ముందుగా అయితే మూడు గంటల సేపు క్యూలో వెయిట్ చేయాల్సి వచ్చేది. ముందుగానే చెప్పబట్టి మేము బయటకు వచ్చేసాము. ఆ మొత్తానికైతే దర్శనం అయితే బాగుంది. శివస్వాములు అందరూ గుడి గుడి దగ్గర అయితే మటుకు రద్దీ ఎక్కువగా ఉంది.
అదిగో వెనక దేవస్థానం.
ఆ వెనకుండేది దేవస్థానం. మేము ఫస్ట్ లో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చింది ఈ దేవస్థానం ముఖద్వారం నుంచే దర్శనం అండి. రెండు రూపాయల టికెట్ అప్పుడు దర్శనం టికెట్, ఇప్పుడు రెండు వందల రూపాయలు పెట్టిపోయాము. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రెండు రూపాయల దర్శనం టికెట్, ఈ రోజు రెండు వందల రూపాయలు పెట్టిపోయాము. దాదాపు ఎన్ని సంవత్సరాలు అయిందో చూడండి, ముప్పై సంవత్సరాల పైన కదా.
మామూలుగా అయితే ముక్కు నుంచి పోయే వాళ్ళం కదా ఇంతకు ముందు దర్శనానికి.
ఆ ఈ ద్వారం నుంచి ఇప్పుడు అటు నుంచి అటు నుంచి తీసుకెళ్తున్నారు.
తిరుపతిలో ఎలా క్యూ లైన్లు పెట్టారు అలా క్యూ లైన్లు పెట్టారు ఇప్పుడు.
ఇక్కడ క్యూ లైన్లు పెట్టారు.
ఆ
శ్రీశైలంలో సిస్టమ్ అంతా మార్చేశారు. బాగా అయితే బాగా అభివృద్ధి చేశారు. ఇక్కడైతే మేము సాయంత్రం ఉండటానికి రూమ్ దొరుకుతుంది దొరకమని కారు తీసుకొని వచ్చాము. సాయంత్రానికి వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం మాకైతే దగ్గరే మూడు గంటల జర్నీ మా ఊరు నుంచి ఇక్కడికి. అది
అదేం కొన్నారు చూపించు.
ఆ శ్రీశైలం నుంచి అసలు ఈసారి ఏం కొనదలుచుకోలేదు, కానీ ఏదో ఒకటి కొనాలి కాబట్టి ఇక్కడికి వచ్చినందుకు గుర్తుకి
మా అమ్మాయి ఇది కొంటే మంచిదమ్మా అని చెప్పింది. అందుకని చెప్పేసి ఈ బొ- ఆ, ఈ బొమ్మనైతే కొన్నాము.
గోమాత్రం కొన్నాం. ఆ ఏదో ఒకటి కొనాలి కదా వచ్చినందుకు, ఏదో ఒకటి కొనాలి. అందుకని ఈసారి అయితే మేము గోమాతను అయితే కొన్నాం మేము.
ఏమంటారు అమ్మా పేరు?
కామధేను అంటారేమో.
కామధేను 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 చూద్దాం. ఎక్కువ ఏం ఏం కొనలేదు మేమైతే, ఏం కొనలేదు, ఇది ఒకటే కొన్నాము.
ఏం కొనము, ఎందుకంటే మనకి మనీ వేస్ట్.
సరే, ఇంకా ఇంకో వీడియో అయితే ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాము.
ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాం మొత్తం జర్నీ మొత్తం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం డిస్టర్బెన్స్ గా ఉండుంటుంది నాకు తెలిసి. ఓకే, బాయ్ చెప్పు.
అదే దేవస్థానము, ఇదే మెయిన్ ద్వారం, గుడి ద్వారం.
సరే కింద పట్టలేసి బాగా షెడ్లేసి వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా సౌకర్యాలు అయితే మాత్రం బాగా చేశారు.
చుట్టుపక్కల అంతా బాగా సౌకర్యాలు బాగా ఏర్పాటు చేశారు.
ఎక్కడికక్కడ మంచి నీళ్లు ఉన్నాయి.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్.